నమస్కారం, AP1TV TELUGU news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ప్రధాన హైవే రైల్వే బ్రిడ్జి మరమ్మతులు చేయకపోవడం సిగ్గుచేటు. చర్యలు లేకపోతే నిరవధిక సమ్మె చేపడతాం, సిపిఎం డిమాండ్. నగర సిపిఎం నేత కత్తి శ్రీనివాసులు. కోవూరు వెంకటేశ్వరపురం వద్ద ప్రధాన బొంబాయి హైవే రైల్వే బ్రిడ్జి గుంతలు పడి 20 రోజులు అయినా కూడా ఎలాంటి మరమ్మతులకు నోచుకోలేదు. నిమ్మకు నీరెత్తినట్లు చోద్యం చూస్తున్న అధికారులు స్పందించి రోడ్డు మరమ్మతులు చేపట్టాలని సిపిఎం నగర కమిటీ అధ్యక్షులు కత్తి శ్రీనివాసులు ఆందోళన వ్యక్తం చేశారు. నెల్లూరు కోవూరు మండలం పరిధిలోని సాలుచింతలు వద్ద సిపిఎం ధర్నా కార్యక్రమంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధాన రహదారి బ్రిడ్జికి గుంతలు పడితే పట్టించుకోని అధికారులు కరువయ్యారని అన్నారు. ప్రతినిత్యం వేలాది వాహనములు దీనివల్ల అనేక ఇబ్బందులకు గురి అవుతున్నా కూడా చీమ కుట్టినట్లు కూడా లేదు. ఇలాంటి ప్రభుత్వంలో ఎన్నికల సమయంలో ఓట్లు బ్యాంకుకే ప్రజలను వాడుకుంటున్నారు. వాహనం రాకపోకలకు అంతరాయం కలిగి 4 గంటల పాటు ఆలస్యంగా చుట్టుకొని పోవాల్సి వస్తుందని అన్నారు. దీనిపై మరమ్మతులు చేయకుంటే నిరవధిక సమ్మె తప్పదని అన్నారు.
వెంకటేశ్వరపురం ఫ్లైఓవర్ బ్రిడ్జిని వెంటనే సీకో నెల రోజుల నుంచి మరమ్మతులు చేయకుండా రాకపోకలు ఆపివేయడం, సీకో రాకపోకలు ఆపివేయడం, చేయకపోవడం, సిక్కో వెంకటేశ్వరం ఫ్లైఓవర్ బ్రిడ్జిని మరమ్మతులు చేయకపోవడం, మరమ్మతులు చేయాలి వెంకటేశ్వరం బ్రిడ్జిని వెంటనే, మరమ్మతులు చేయాలి వెంకటేశ్వరం బ్రిడ్జిని వెంటనే, మరమ్మతులు చేయాలి వెంకటేశ్వరం బ్రిడ్జిని వెంటనే, మరమ్మతులు చేయాలి. చేయకపోవడం, సిక్కో వెంకటేశ్వరం ఫ్లైఓవర్ బ్రిడ్జిని మరమ్మతులు చేయకపోవడం.
Venkateswarapuram flyover bridge Nellore city నియోజకవర్గం 53వ డివిజన్లో ఉన్నది. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి మీద ఒక భారీ గుంట పడి కుంగింది. దీనివల్ల గత 20 రోజుల నుండి రాకపోకలన్నీ బంద్ చేసి ఆ రోడ్ బ్లాక్ చేశారు. ఇది నెల్లూరు నుండి ముంబైకి వెళ్ళేటటువంటి నేషనల్ హైవే. ఈ ముంబై నేషనల్ హైవేని 20 రోజుల నుంచి బ్లాక్ చేసి ఒక చిన్న గుంట పడడం వల్ల ఆ గుంటని పూడ్చలేక, ఆ గుంటని పట్టించుకోకుండా ప్రజల్ని రాకపోకలు చేసేటటువంటి ప్రయాణికుల్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. ఆర్టీసీలో అదేవిధంగా ప్రయాణికులందరికీ ఆటోల్లో కానీ అదనంగా 10 రూపాయల నుంచి 20 రూపాయలు ఈ గుంట కోసం వసూలు చేయడం అనేటటువంటిది నిజంగా సిగ్గుపడాల్సినటువంటి విషయం. 20 రోజుల నుంచి ఆ రోడ్డుకి డివైడర్లు అడ్డం పెట్టేసి బ్లాక్ చేసి అటు నెల్లూరులో సంతపేట గుండా పంపిస్తా ఉన్నారు, ఇటు ఇనమడుగు సెంటరు రైల్వే గేటు గుండా పంపిస్తా ఉన్నారు. ఈ రోడ్డును మొత్తం డైవర్ట్ చేసి, ట్రాఫిక్ డైవర్ట్ చేసి చోద్యం చూస్తున్నారు తప్ప అక్కడ మరమ్మతులు పనులు అనేటటువంటిది చీమ చింతాకు కూడా జరగడం లేదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ప్రభుత్వం కానీ జిల్లా అధికార యంత్రాంగం కానీ ఈ నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడం సరైనటువంటి పద్ధతి కాదు. మేము ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారికి కానీ అదేవిధంగా మీడియా ముఖంగా, పత్రికా ముఖంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఇది చాలా అవసరమైనటువంటి పని. యుద్ధ ప్రాతిపదికన నాణ్యతగా ఈ పని చేపట్టండి. ఇప్పటికే ఆ పలు దఫాలు అక్కడే పలు దఫాలు మరమ్మతులకు గురి కావడం అనేటటువంటిది 4-5 దఫాలు ఈ రకంగా జరగడం జరుగుతా ఉన్నది. నాసిరకంగా పనులు జరుగుతా ఉన్నాయి. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతా ఉన్నారు. National highway Venkateswarapuram flyover bridge అనేది నాణ్యతగా అక్కడ పనులు చేయాల్సి ఉంటే కాంట్రాక్టర్ల లాభాల కోసం నాసిరకంగా పనులు చేస్తా ఉన్నారు. ఎప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం కానీ ఈ ప్రభుత్వం కానీ యుద్ధ ప్రాతిపదికన వెంకటేశ్వరపురం ఫ్లైఓవర్ బ్రిడ్జికి మరమ్మతులు వెంటనే చేపట్టాలి. అలా కాని పక్షంలో సిపిఎం పార్టీగా మేము ఈ హైవేని పర్మనెంట్ గా దిగ్బంధన కార్యక్రమాన్ని చేపడతాం. అట్లాగే ప్రయాణికుల దగ్గర వసూలు చేసే అదనపు ఛార్జీలను వెంటనే ఆపాలని చెప్పి వీలైనంత త్వరగా ఆ యొక్క బ్రిడ్జికి మరమ్మతులు చేపట్టి రాకపోకలు పునరుద్ధరించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.